చెప్పి పార్వతి కాస్త ఇక్కడే కూర్చుంటుంది. కూర్చునేసరికి హాయ్ సుమతి, నువ్వు ఒక్కదానివే వచ్చావా, మీ మమ్మీ ఎక్కడా అని చెప్పాను కానీ బయట ఉన్నారు, రమ్మని చెప్పకపోయావా లోపలికి అని చెప్పి లోపలికి రమ్మనేసరికి రెండు ఆంటీ అని చెప్పి లోపల కూర్చోబెడతారు. ఇంకా శృతి రెడీ అవుతూ ఉంటుంది. శృతి రెడీ అవుతూ ఉండేసరికి ఇంక ఈలోపు ముహూర్తానికి టైం అయిపోతుంది అని చెప్పాను కానీ నువ్వు కూర్చో, నేను ఇప్పుడే వెళ్ళి అక్షింతలు వేయించుకుని వచ్చేస్తాను, ఎక్కువసేపు ఈ నగలతో ఉండడం అంటే నాకు ఇరిటేషన్గానే ఉంది సుమతి అని చెప్పాను కానీ సరే శృతి అని చెప్పి ఇద్దరు కూడా లోపలే కూర్చుంటారు. బయటికి వెళ్ళిపోదాము అని చెప్పాను కానీ లేదమ్మా కూర్చోమని చెప్పింది కదా వచ్చేస్తారులే అని ఇంక ఇద్దరు కూర్చుని ఉంటారు. నువ్వు ఇక్కడే కూర్చోమ్మా, నేను బయటికి వెళ్ళి చూసొస్తానంటూ సుమతి కాస్త బయటకు వస్తుంది. సుమతి వచ్చి శృతి పక్కనే నిలబడుతుంది. నిలబడి మాట్లాడిన తర్వాత సరే మమ్మీ కార్యక్రమం అంతా అయిపోయింది కదా అని చెప్పాను కానీ అంతా అయిపోయిందని చెప్పి గదిలోకి వెళ్ళిపోతుంది శృతి అయితే. వెళ్ళిపోయేసరికి ఇంక ఈలోపు రోహిణికి గోవర్ధన్ ఫోన్ చేస్తాడు. గోవర్ధన్ ఫోన్ చేయడంతో డబ్బులు అడిగేసరికి డబ్బులు ఇప్పుడు కాదు తర్వాత ఇస్తాను అని వాడి నుంచి తప్పించుకుంటుంది. కానీ ప్రభావతి వచ్చి మీ నాన్న ఇంకా రాకపోవడం ఏంటి, ఫంక్షన్కి టైం అయిపోతుంది, ఎప్పుడొస్తాడు మీ నాన్న అంటూ రోహిణిని పదే పదే అడుగుతూ ఉండేసరికి రోహిణికి కోపం వస్తున్నా భయం వేస్తున్నా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇప్పుడేదో పెద్ద గొడవ జరిగితేనే కానీ ఇప్పుడు ఏమీ చేయలేము అని చెప్పనేసరికి గొడవ ఏం గొడవ చేస్తావే అని చెప్పాను కానీ ఏం గొడవ ఏముంది అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి ఈలోపు కామాక్షి కుదురుగా ఉండకుండా యూట్యూబ్ ఛానల్ ఒకటి పెడుతుంది. ఈ ఫంక్షన్ నుంచే యూట్యూబ్ వీడియోలు తీసుకుంటే బాగుంటుంది కదా అని ఇంకా వీడియో తీసుకుంటూ అందరినీ పరిచయం చేసుకుంటూ హాయ్ చెప్పండి హాయ్ చెప్పండి అని అన్ని గదులు తిరుగుతూ ఉంటుంది. తిరుగుతూ ఉండేసరికి శృతి కాస్త గదిలోనే నగలన్నీ పెట్టేసి బయటికి వచ్చేస్తుంది. శృతితో పాటు సుమతి వాళ్ళు వీళ్ళంతా కూడా బయటికి వచ్చేస్తారు. వచ్చేసేసరికి అక్కడ పార్వతి చిన్న పర్స్ తీసుకొస్తుంది కదా, పర్సును కాస్త గదిలోనే ఉంచేస్తుంది. గదిలోనే ఉంచేసరికి ఈ లోపు రోహిణి కాస్త అటు ఇటు తిరగడంతో గదిలో ఎవరూ లేరని గదిలోకి వెళ్ళేసరికి మొత్తం టేబుల్ నిండా నగలన్నీ సర్దేసి ఉంటాయి. ఆ పక్కనే సుమతిది అదే పార్వతిది చిన్న పర్సు ఒకటి ఉంటుంది. పర్సు ఒకటి ఉండేసరికి అప్పుడే సుమతితో చెప్తుంది, అమ్మ సుమతి నేను గదిలో పర్స్ మర్చిపోయాను అనగానే సరేనమ్మా తీసుకొస్తాను అని చెప్పి గబగబా సుమతి వెళ్ళేలోపే రోహిణి కాస్త గబగబా గదిలోకి వెళ్ళి ఆ పర్స్ ఓపెన్ చేసి పర్సులో ఒక నెక్లెస్ పెట్టేసి ఎక్కడుండే పర్స్ అక్కడ పెట్టి గదిలోంచి వచ్చేస్తుంది. ఇదంతా కూడా కామాక్షి గిరగిరా తిరుగుతూ అన్ని వీడియోలు తీస్తుంది కదా, ఆ వీడియోలో చిక్కుపడుతుంది. ఆ వీడియోలో రికార్డ్ అయిపోతుంది. రికార్డ్ అయిపోయేసరికి ఇంకా అది కామాక్షి చూసుకోదు, మామూలుగా అన్నీ చూపి తిప్పుతూ వెనక్కి చేసి మొత్తం తిరిగేసరికి అందులో రికార్డ్ అవుతుంది. ఇంకా పర్స్ కాస్త తీసుకొచ్చి సుమతికి ఇచ్చేస్తుంది. ఇచ్చేసిన తర్వాత శృతి నగలన్నీ తీసి అక్కడ పెట్టేసావా అనగానే పెట్టేశాను మమ్మీ, అన్నీ అక్కడే ఉన్నాయి చూడు అని చెప్పనేసరికి అన్నీ అక్కడే ఉంటే అక్కడికి వెళ్ళి చూస్తే మొత్తం అంతా కూడా ఒక నెక్లెస్ కనిపించదు. నెక్లెస్ కనిపించట్లేదు అని మొత్తం వెతుకుతారు. నెక్లెస్ కనిపించట్లేదు అనగానే నెక్లెస్ ఎవరు తీస్తారు, అన్నీ అక్కడే ఉంటాయి చూడు మమ్మీ అని చెప్పాను. కానీ లేదు, ఇందాకటి వరకు ఇక్కడ ఎవరున్నారు అనగానే ఎవరున్నారు, మీనా వాళ్ళమ్మ మీనా వాళ్ళ చెల్లి తప్ప ఎవరూ లేరు, వాళ్ళకి తీయవలసిన అవసరం లేదు, ఇంకెవరు తీస్తారు అని చెప్పనేసరికి ఏమో ఎవరికి తీయవలసిన అవసరం లేదో ఎలా చెప్పగలం శృతి, ఎవరి పరిస్థితి ఏంటో తెలియదు కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు రోహిణి అంటే శృతి సుమతి వాళ్ళు తీసారనా నీ ఉద్దేశం అని చెప్పాను. కానీ ఏమో సుమతి వాళ్ళే తీసుండొచ్చు కదా, సుమతి వాళ్ళకే అవసరం ఉంది, అసలే పువ్వులు అమ్ముకునే వాళ్ళు డబ్బు కోసం ఏదైనా చేస్తారు కదా, ఇలాంటి ఫంక్షన్లకు వచ్చినప్పుడే ఇలాంటి పెద్ద పెద్ద వస్తువులు తీసి పక్కన పెట్టుకుంటే వాళ్ళకి పనికొస్తుంది కదా అనగాని ఏం మాట్లాడుతున్నావు రోహిణి, మా అమ్మకు మా చెల్లికి అంత గత్యంతరం లేదు, అయినా మేము పరాయి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడే వాళ్ళం కాదు, మేము ఏదైనా కష్టపడి సంపాదించుకోవాలనుకుంటాం అంతే తప్ప వేరే వాళ్ళ సొమ్ముని ఆశపడే వాళ్ళం కాదు అనగాని ఎందుకు మీనా, నేనేదో మీ అమ్మని మామూలుగా తీసే ఉంటారేమో అన్నాను, అయినా మీ అమ్మగారి పర్సు అక్కడే ఉంది కదా, ఆ పర్సు ఓపెన్ చేసి చూస్తే తెలిసిపోతుంది కదా మీ అమ్మ తీసిందో లేదో అని చెప్పనేసరికి కావాలంటే చూసుకోండి అంటూ పర్సు ఓపెన్ చేసి తిరిగేసేసరికి అందులోంచి నెక్లెస్ కాస్త పడుతుంది. పడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పార్వతితో పాటు అక్కడున్న వాళ్ళంతా. ఏంటి నిజంగానే నెక్లెస్ తీసి పర్సులో పెట్టుకున్నావా పార్వతి అని చెప్పి మాట్లాడేసరికి ఏమో నేను చెప్పాను కదా ఆంటీ పెట్టుకునే ఉంటారు, పెట్టుకోకుండా ఎందుకు జరుగుతుంది, వాళ్ళు కావాలని నెక్లెస్ తీసుకుని పర్సులో పెట్టేసుకున్నారు, ఇప్పుడు ఆల్రెడీ బయటికి వచ్చేసారు, ఇంకా వెళ్ళొస్తాము అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నెక్లెస్ కూడా వీళ్ళే పట్టుకుని వెళ్ళిపోతారు. దొంగతనం జరిగింది జరిగింది అంటారు తప్ప ఎక్కడుందో ఏంటో ఏమీ కనిపించదు అని చెప్పి మాట్లాడేసరికి రోహిణి నోటుకొచ్చినట్టల్లా మాట్లాడకు అని చెప్పాను. కానీ ఈ లోపు కామాక్షి గిరిగిర తిరిగి తిరిగి వస్తుంది. ఏం జరిగింది అని చెప్పాను. కానీ ఏం జరిగిందా, మా అమ్మ వాళ్ళు నెక్లెస్ తీశారని అంటున్నారు పిన్ని గారు అని చెప్పనేసరికి ఏంటి పార్వతీయా, పార్వతి ఎందుకు తీస్తుంది, పార్వతికి అలాంటి పని చేయదు అని చెప్పాను. కానీ ఎవరికి తెలుసు పిన్ని గారు, తీసే ఉండొచ్చు కదా అంటూ రోహిణి మాట్లాడేసరికి నెక్లెస్ ఎవరు తీశారనేది ఇప్పుడు నేను చెప్తాను అంటూ ఇందాక రోహిణి గదిలోకి వెళ్ళడం చూస్తుంది. నువ్వు శృతి గదిలోకి వెళ్ళావా అని చెప్పాను. కానీ నాకేం అవసరం శృతి గదిలోకి వెళ్ళడం, నేను వెళ్ళలేదు అని అబద్ధం చెప్పేసరికి కామాక్షి కాస్త అనుమానం వస్తుంది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి వెంటనే వీడియోని ఆపి అటు ఇటు తిరిగేసేసరికి శృతి గదిలోకి రోహిణి వెళ్ళడం వీడియో కనిపిస్తుంది. వీడియో కనిపించేసరికి ఇదిగో నువ్వు శృతి గదిలోకి వెళ్ళావు కదా రోహిణి, మరి వెళ్ళలేదని చెప్తావే, ఇదిగోండి చూడండి కామాక్షి పార్వతి పర్సులో నెక్లెస్ వేసింది రోహిణి అని చెప్పి చెంప చెల్లు అనిపిస్తుంది. ఏంటి రోహిణి, ఏంటి పిచ్చి పని, నువ్వు పార్వతి వాళ్ళ పర్సులో నెక్లెస్ వేసి వాళ్ళని దొంగ అంటావేంటి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? పార్వతి అంటే అలాంటి పిచ్చి పనులు చేయదు, ఎదుటి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడే మనిషి కాదు, కష్టపడి పని చేసే మనిషి. అలాంటిది నువ్వు ఇంత నింద వేస్తావా, పైగా వాళ్ళ పర్సులో నువ్వే వేసి ఇంత నింద వేయడమేంటి అని చెప్పి మాట్లాడేసరికి ఏంటి కామాక్షి, సారీ ఏంటి శృతి, ఏంటి రోహిణి, ఏంటిదంతా అంటూ ప్రభావతి అడిగేసరికి అది అత్తయ్య అని చెప్పాను. కానీ ప్రభావతి కూడా చెయ్యి ఎత్తబోయేసరికి వద్దులే వదినా వదిలేసే, ఇంకా నెక్లెస్ దొరికింది కదా, ఎవరూ తీయలేదు, కావాలని తీయలేదు అన్న విషయం తెలిసింది కదా, సారీ మీనా, మా వల్లే ఇదంతా జరిగిందనగాని నువ్వేం చేసావు శృతి, చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళకే తెలుసు, కావాలనే మా అమ్మ మీద నింద వెయ్యడం కోసం కావాలనే తనే దొంగతనం చేసి మా అమ్మ పర్సులో పెట్టింది. ఎందుకు పెట్టిందో ఏ ఉద్దేశంతో పెట్టిందో తెలియదు కానీ నువ్వు పద్ధతి మాత్రం మార్చుకోవాలి రోహిణి, ఇలాంటి పని ఎప్పటికీ చెయ్యకు అంటూ గట్టిగానే సమాధానం చెప్తుంది మీనా. అయితే చెప్పేసరికి ఇంకా అక్కడి నుంచి వెళ్ళొస్తామమ్మా అని చెప్పాను కానీ పదమ్మా వెళ్దామని కానీ హలో ఆంటీ ఆంటీ క్షమించండి ఆంటీ, మిమ్మల్ని ఫంక్షన్కి పిలిచింది నేను, క్షమించండి, మీరు భోజనం చేసి వెళ్ళండి, భోజనం చేసి వెళ్ళకపోతే నాకు సంతోషం అనిపించదు, మీరు నేను పిలిచినందుకే ఇంతవరకు వచ్చారు, కానీ ఇక్కడ ఇంత అవమానం జరుగుతుందని కలలో కూడా అనుకోలేదు. మరి రోహిణి ఎందుకు నెక్లెస్ను మీ దాంట్లో వేసిందో అర్థం కాలేదు, కావాలనే వేసి మిమ్మల్ని ఇరికించితే మరి తనకేం కలిసి వస్తుందో అని చెప్పి శృతి కాస్త అనుకుని ఇద్దరిని కూడా తీసుకువెళ్ళి దగ్గరుండి భోజనం పెట్టి మరీ పంపిస్తుంది. చాలా thanks శృతి, మా అమ్మ వాళ్ళు తినకుండానే వెళ్ళిపోతారని అనుకున్నాను అనగానే అదేంటి మీనా, పనిగట్టుకుని పిలిచి మరీ భోజనం పెట్టకుండా ఎలా వెళ్తాము, అయినా రోహిణి ఎందుకు ఇంత పిచ్చి పని చేసింది, అయినా మా అమ్మ వాళ్ళదని ఫుడ్ అని తెలిసి కూడా కావాలని ఆ పర్సులో వేయవలసిన నెక్లెస్ ఎందుకు వేసింది, పైగా నింద పడేటట్టుగా అనుమానం వచ్చేటట్టుగా పర్సు తీసి వెతకండి అంటూ ఎలా మాట్లాడిందో చూసావా, ఇదేదో మనసులో పెట్టుకుని ఏదో విషయం కప్పిపుచ్చడం కోసమే ఇదంతా చేసుంటుండొచ్చు మీనా అని చెప్పి శృతి కాస్త రోహిణి మీదే అనుమానపడతారు. మరి ఇంతకీ రోహిణి అలా ఎందుకు చేసిందన్న విషయం ఎప్పుడు బయటపడుతుంది? ప్రభావతి ఇంటికి వెళ్ళిన తర్వాత రోహిణి తోలు తీయడానికి ప్రయత్నిస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.